ఈరోజు నిరుద్యోగులు రోడ్లపైకి ఎక్కిరు. ఇదే టీఎస్పీఎస్సీ దగ్గరికి పోతే బాహుబలి లాంటి బ్యారికేడ్లు వేసిరు, ముళ్ళ కంచెలు వేసిరు. ఏవైతే మేము ఎవరికైతే కూడా బానిస సంఖ్యలు తెంచినామో, మేము అందరు స్వేచ్ఛగా మీరు ఏదున్నా కూడా మీరు చేయొచ్చు అని చెప్పిన నేపథ్యంలో ఈరోజు ఎక్కడ పడితే అక్కడ కొడుతున్న నేపథ్యం చూస్తున్నాం. అసలు ఈ పరిస్థితి గురించి మాట్లాడుకుందాం, పాత పరిస్థితి గురించి మరొకసారి డిస్కస్ చేసుకుందాం.
నేను విషయం ఇప్పుడు మీకు విషయం చెప్పాలి, ఊరికనే మీరు బారికేడ్లు వేసినంటే ఎందుకు
వద్దను కంటెంట్ కాదు, ఇక్కడ సొల్యూషన్ కావాలి, సొల్యూషన్ ఇంపార్టెంట్.
మీరు? అరే మీకు కంటెంట్ చెప్తాం, విషయం చెప్తాం,
ఇవాళ నిరుద్యోగులు రోడ్ల మీదకి ఎందుకు ఎక్కిరు అనేది కావాలి.
ఎందుకే విషయం చెప్పాలి కదా, దేనికి వచ్చిర్రు ఏంటనేది.
మీరు అంతా సరే, మీకోసం congress party వస్తే, ఆ ప్రభుత్వం వస్తే మాకు ఉద్యోగాలు వస్తాయి అనేసి నమ్మిన వాళ్ళు ఈ రోజు మరి ఆ నమ్మకం ఎందుకు సన్నగిల్లి ఈరోజు పోరాటం మీరు ఏం చేస్తున్నారు ఇక్కడ?
అదే విషయం చెప్పనీయాలి మీరు మధ్యలో.
క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి, పాత దానికి మళ్ళీ పోదాం, దాని గురించి డీప్.
నేను మేడం ఓకే, నేను చెప్పింది వినండి, గతంలో గత ప్రభుత్వాలు నిరుద్యోగులకు అంగిలాగే సరిగ్గా లేకుండా చేశారు. కనీసం కాంగ్రెస్ వచ్చింది 7 నెలలు అవుతుంది. అరే నిరుద్యోగులకు అంగిలాగే లేదు, ఫస్ట్ అంగిలాగా ఉండాలరా నాయన. ఏంది అసలు ఎన్నాళ్ళు ఈ పోరాటాలు, ఎన్నాళ్ళు గోసపడుతున్నటువంటి నిరుద్యోగులు తీసుకొచ్చి వాళ్లకు ఈ రోజు ఇప్పుడు డిఎస్సి కానీ, గ్రూప్ 1 కానీ, గ్రూప్ 2 కానీ ఇప్పుడు ఏదో ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో వేసినటువంటి నోటిఫికేషన్ కావు మేడం. మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను, ఇవి గత ప్రభుత్వంలో వైఫల్యం చెంది ప్రభుత్వం నిర్వహించలేక ఇప్పుడు కాంగ్రెస్ వచ్చి నిర్వహిస్తూ ఉంది. ఇప్పుడు ఆ పాత నోటిఫికేషన్లు ఇప్పుడు నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి 5-6 ఏళ్ల నుంచి నిరుద్యోగ యువకులు రూమ్ రెంట్లు కట్టలేక, హాస్టళ్లలో ఉండలేక, అనేకమైన ఊర్లలో అప్పులు సప్పులు చేసి వచ్చినటువంటి నిరుద్యోగ యువత మాకు పరీక్షలు పెట్టండి, మేము రాస్తాము అనే ఆవేదనలు ఉన్నారు. కాబట్టి ఈనాడు పరీక్షలు పెడతా ఉంది. దేశంలో యూపీఎస్సీ తరహాలో 563 పోస్టులు, గ్రూప్ 1 పోస్టులు దేశంలో ఎక్కడ ఒకేసారి ఇవ్వలేదు. ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చింది. మీరు గుర్తుపెట్టి 11,000 పోస్టులు ఇవ్వబోతుంది.
11 5,000 వచ్చేసి గత ప్రభుత్వంలోవి, 6,000 వచ్చి జనరల్గా మీరు మెగా డిఎస్సి అన్నారు, 25,000 అన్నారు.
5,000 ఇప్పుడు 6,000 చేసింది. 11 మేడం మెగా డిఎస్సి 11,000 20,000 ఇస్తేనే కాదు, పరీక్షలు ఇస్తుందా లేదా అనేది చిత్తశుద్ధి ఉండాలి. మెగా డిఎస్సి 25, 50,000 ఇస్తే కూడా మెగా డిఎస్సి అయింది. నేనేమంటున్నా,
నాకు ఆన్సర్ చెప్పండి ఫస్ట్, 25,000 అని మాట ఇచ్చిరా లేదా?
నేను విషయం చెప్పింది ఏంట్రా మేడం, ఇది పాత నోటిఫికేషన్. పాత నోటిఫికేషన్ తగ్గట్టు ఇంకా పెంచి 6,000 వేసినాం, 11,000 వేసినాం. ఇదే నోటిఫికేషన్ లాస్ట్ ఇంతటితోనిగా ఉద్యోగాలు ఉండవు అనట్లేదు. మళ్ళీ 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 6 నెలల ముందు ఉద్యోగ విరమణ ఎవరైతే అవుతారో కూడా మీకు స్క్రీన్లో కనపడుతుంది. చాలా ట్రాన్స్పరెన్సీగా పారదర్శకంగా ముందుకెళ్తా ఉంది. ఉద్యోగ కల్పన లక్ష్యంగా కాంగ్రెస్ ముందుకెళ్తా ఉంది.
ఒకటే స్ట్రైట్ అడుగుతా, పోస్ట్ పోన్ ఎందుకు అడుగుతున్నారు మరి డిఎస్సి?
ఏది పోస్ట్ పోన్ విషయంలో ఆనాడు ఫిబ్రవరిలో జరిగే పరీక్షను మళ్ళీ వాయిదా అడిగారు కాబట్టి టెట్కు మనం అవకాశం ఇచ్చినాం. చాలా మంది నిపుణులు ఏంటంటే మీరు టెట్కి అవకాశం ఇవ్వకపోతే ఈరోజు ఆ పరిస్థితి ఉండేది అంటే ఒక ఉమానిటీతో టెట్కు అవకాశం ఇచ్చినాం. టెట్కు అవకాశం ఇచ్చిన తర్వాత వాళ్ళేంటి, డిఎస్సిలో కొంచెం హెవీ సబ్జెక్ట్ ఉంటుంది, మేము ఇంకా చదవలేకపోతా ఉన్నాం, మాకు కొంత టైం ఇవ్వాలని కొంత సెక్షన్ అడుగుతూ ఉంది. మరో కొంత సెక్షన్ ఏంది, ఆల్రెడీ 6 ఏళ్ళు అవుతుంది, ఇంకా మేము అద్దె రెంట్ కట్టలేకపోతున్నాం ఇప్పుడు పెట్టిన రాస్తున్నాం అని నిన్నగాక మొన్న ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇచ్చారు. నిరుద్యోగులు వచ్చి ఇవాళ మాట ఇవాళ కూడా ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ నుంచి వస్తా ఉన్నాం. ఇప్పుడు కూడా మా రేవంత్ రెడ్డి గారు ప్లకార్డులు పట్టుకొని జై కాంగ్రెస్ అని ప్లకార్డులు పట్టుకొని వచ్చారు.